ఈ సంఘటన సభ్య సమాజం సిగ్గుపడేలాంటి విషయం జరిగింది ఒక కన్న తల్లి ఉండి కూడా ప్రియుడు మోస్త ప్రియుడితో గాలి భోజులు పడిపోయి ఇద్దరు పిల్లలను కూడా దారుణంగా గత ఆరేదు నెలల్లో లేదా సుమారుగా సంవత్సరం నుంచో అంటే వాళ్ళ వయసు సుమారుగా ఒకళ్ళ తొమ్మిది సంవత్సరాలు ఒకళ్ళ ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వాళ్ళిద్దరిని వీళ్ళకి అడ్డు వస్తున్నారు అనేది మరి విషయం అనుకోవాలో అది ఏ విధంగా వాళ్ళ మీద కక్ష పెట్టుకుని దారుణంగా చిత్రహింసలు పెట్టి వాళ్ళని పొట్ట ఎదర భాగంలోను ఈపి వెనకాల భాగంలోను ముఖం మీద అన్ని చోట్ల కూడా గాయపరుస్తూ వాళ్ళని భయభ్రాంతులకు గురిచేసి చ చంపడం తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేసి వాళ్ళని ప్రలోభ పెట్టి మరి ఈ రోజున ఈ వాళ్ళు చేసినటువంటి పరిస్థితి చూస్తే చాలా దారుణమైన పరిస్థితి మన జంగా పట్టణమే తలదించుకునే పరిస్థితి తెచ్చారు ఇదంతా కూడా జంగాడు హాస్పిటల్లో మేము చూసాం హాస్పిటల్లో మంచి వైద్యం అందిస్తున్నారు అట్లాగే పాపకు పర్వాలేదు అన్నారు ప్రాణాలకు అయితే ఇద్దరికీ ఏదైనా నష్టం లేదు కానీ వాళ్ళిద్దరికీ తగ్గడానికి ఒక మూడు నాలుగు రోజులు పట్టచ్చు అందుకోసించి పోలీసు వారికి కూడా తెలుసుకున్నాం అత అతని కోసం అతను ప్రియుడి ఈమెకి అతను మోజులో పడిపోయి పిల్లలను కూడా ఈమె నానా హింసలు పెడుతుంది కాబట్టి వీళ్ళిద్దరూ కూడా పిల్లల్ని బతకునిచ్చే విధానం అయితే మాకు కనపడలేదు కాబట్టి వాళ్ళని చైల్డ్ హో హోంలో వెంటనే మేము మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి చైల్డ్ హోమ్లో వాళ్ళిద్దరికీ కూడా చదువుకునేలాగా వాళ్ళని చేర్పించి వాళ్ళకి రక్షించేలాగా మా పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా అనుకున్నాం అట్లాగే ఊళ్ళో చాలామంది కూడా వచ్చి ఆల్రెడీ వచ్చారు వస్తారు ఈ మూడు రోజుల్లో కూడా మనందరం కూడా ఆ పిల్లలిద్దరిని కూడా ఒక సురక్షిత బారిన వేయాలని ఇది ఇటువంటి సంఘటన మళ్ళీ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా జరగకుండా అతన్ని పోలీసు వారు పట్టుకుని అతనిపైన తగిన చర్యలు తీసుకోవాలి అట్లాగే కూడా పూర్తి విచారణ జరిపి తల్లి మీదకు పాత్ర కూడా ఇందులో ఉందని మాకు చాలా వరకు అనుమానం అనిపిస్తుంది అంటే ఆవిడ ఒక తల్లి అయి ఉండి పిల్లల్ని ఆ విధంగా భర్త హింస పెడుతుంటే ఏ మాత్రం ఆపకుండా సపోర్ట్ చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది మరి దీన్ని మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున అట్లాగే నాలుగు రోజులు కూడా మేము వాళ్ళ రక్షణ చూస్తాం తర్వాత మా ఎమ్మెల్యే గారితో మాట మాట్లాడి చైల్డ్ హోమ్లోకి పంపించి ఏర్పాటు చేస్తాం అట్లాగే హాస్పిటల్లో ఒక సూపర్టెండ్ గారు కానివ్వండి డాక్టర్లు